Sakshi మీడియాపై andhrapradesh ప్రభుత్వ కక్ష సాధింపు తగదని, విచారణ పేరుతో చేస్తున్న అక్రమ దాడులను తిప్పికొట్టే సమయం వచ్చిందని జర్నలిస్టులు స్పష్టం చేశారు. సాక్షి దినపత్రికపై andhrapradesh ప్రభుత్వం చేస్తున్న కుట్రలను ప్రతి పాత్రికేయుడు ధైర్యంగా ప్రతిఘటించాల్సిన అవసరం ఉందని పిలుపునిచ్చారు. andhrapradesh TDP ప్రభుత్వం సాక్షి దినపత్రికపై తప్పుడు కేసులు బనాయించి సాక్షి దినపత్రిక ఎడిటర్ ధనుంజయ రెడ్డిపై విచారణ పేరుతో చేస్తున్న దాడులను ఖండిస్తూ గుంటూరు జిల్లా mangalagiri జర్నలిస్టులు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా mangalagiri బస్టాండ్ సెంటర్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం జర్నలిస్టులు ర్యాలీగా mangalagiri తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని డిప్యూటీ తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు మాట్లాడుతూ andhrapradesh ప్రభుత్వం సాక్షి దినపత్రికపై చేస్తున్న దాడి కేవలం ఒక పత్రికపై చేస్తున్న దాడి కాదని, మీడియా స్వేచ్ఛపై దాడి అని అన్నారు. సాక్షిపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలని, ప్రభుత్వ ఒత్తిడిలోనే పనిచేస్తున్న పోలీసుల తీరును వ్యతిరేకించాలని డిమాండ్ చేశారు. మీడియా ముఖంగా ప్రజల ప్రయోజనాల కోసం జర్నలిస్టులు నిజాలను వెలుగులోకి తెచ్చే క్రమంలో ప్రభుత్వాలు అక్రమంగా కేసులు పెట్టడం ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయడమే అన్నారు. మీడియా స్వేచ్ఛకు భంగం కలిగించే ఏ చర్యనైనా ఎదుర్కొంటామని అన్నారు. సాక్షి మీడియాపై పెట్టిన తప్పుడు కేసులను వెంటనే ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. జర్నలిస్టులను, మీడియా సంస్థలను ఇబ్బంది పెట్టే విధానాన్ని కొనసాగిస్తే రాష్ట్రవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని హెచ్చరించారు. ప్రజాస్వామ్యంలో మీడియా స్వేచ్ఛను కాపాడాలని, జర్నలిస్టుల గళాన్ని అణిచివేసే చర్యలను తక్షణం ఆపాలని జర్నలిస్టులు డిమాండ్ చేశారు.
రోజు రోజుకి జర్నలిస్టుల మీద దాడులు ఎక్కువైపోతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో అదేవిధంగా ఏదైతే స్వేచ్ఛ, పత్రిక స్వేచ్ఛ అది ఉండే కొద్దీ నిర్మూలన అయిపోతుంది. జర్నలిస్టులు అంటే చాలా తేలికైపోయే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడింది. ఏ ప్రభుత్వం అయితే ఆ ప్రభుత్వం విలేకరుల మీద దాడి చేయటం, విలేకరుల మీద యాజమాన్యం మీద దాడి చేయటం, పత్రిక రిపోర్టర్ల మీద అక్రమ కేసులు పెడతాం, ఈ రోజు రోజు జరుగుతూ ఉన్నాయి. ఈ పోయేంత వరకు జర్నలిస్టులుగా mangalagiri నియోజకవర్గం నుంచి మేమంతా మా ప్రెస్ క్లబ్ తరపు నుంచి మేము పోరాడి అది ఏదైతే అక్రమ కేసులను ఎత్తేయాలని చెప్పి ఎత్తేసేంత వరకు మేము పోరాటం కొనసాగిస్తామని చెప్పి మనం చేసుకుంటున్నాం.
నేటి సమాజంలో జర్నలిస్టుల పైన దాడులు చేయడం సర్వసాధారణంగా మారింది. కూటమి ప్రభుత్వం వచ్చినా కానీ అదేవిధంగా కక్షపూరితంగా దాడులు చేయటం, ఇలా దౌర్జన్యాలు చేయటం ఇలా ఎక్కువైపోయినాయి. ఇటువంటి వాటిని ప్రజాస్వామ్యంలో ఎంత మాత్రం సరికాదని వీటిని ఖండిస్తున్నాం. ఇటువంటివి మానుకోవాలని కూడా సూచిస్తా ఉన్నాం.
ఖండించాలి జర్నలిస్టులపై దాడులను, ఖండించండి జర్నలిస్టులపై దాడులను, ఖండించండి జర్నలిస్టులపై దాడులను, ఖండించండి జర్నలిస్టులపై దాడులను, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి, జర్నలిస్టుల ఐక్యత.
ఖండించాలి జర్నలిస్టులపై దాడులను, ఖండించాలి జర్నలిస్టుపై అక్రమ కేసులను, ఖండించాలి జర్నలిస్టులపై దాడులను. నాకు అర్థమవుతుంది. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి.
ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. ఖండించండి, ఖండించండి జర్నలిస్టులపై జరిగే దాడులను, ఖండించండి జర్నలిస్టులపై జరిగే దాడులను. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టులపై జరిగే దాడులను ఖండించండి, జర్నలిస్టులపై జరిగే దాడులను. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. ఖండించండి జర్నలిస్టులపై జరిగే దాడులను, ఖండించండి జర్నలిస్టులపై జరిగే దాడులను. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
ఖండించండి జర్నలిస్టులపై దాడులు, ఖండించండి అక్రమ కేసులను, ఖండించండి జర్నలిస్టులపై అక్రమ కేసులను. We want, we want, we want, we want. ఖండించండి జర్నలిస్టులపై అక్రమ కేసులను, ఖండించండి జర్నలిస్టులపై అక్రమ కేసులను, జర్నలిస్టులపై దాడులను ఖండించండి, ఖండించండి జర్నలిస్టులపై దాడులను, ఖండించండి అక్రమ కేసులను, ఖండించండి జర్నలిస్టులపై అక్రమ కేసులను. We want, we want, we want జర్నలిస్టులపై దాడులను. We want, we want. ఖండించండి జర్నలిస్టులపై అక్రమ దాడులను, ఖండించండి జర్నలిస్టులపై అక్రమ దాడులను, ఖండించండి అక్రమ కేసులను, ఖండించండి జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసులను. We want, we want, we want, we want. జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జర్నలిస్టులపై దాడులను ఖండించండి, జర్నలిస్టులపై దాడులను ఖండించండి, జర్నలిస్టులపై దాడులను ఖండించండి, అక్రమ కేసులను, జర్నలిస్టులపై పెట్టిన కేసులను ఎత్తివేయండి, జర్నలిస్టులపై పెట్టిన కేసులను.
ఖండించండి, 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 ఖండించండి. ఎత్తివేయాలి.
We want, we want, we want.
Justice, justice, Justice.
ఖండించాలి జర్నలిస్టులపై పెట్టిన కేసులను, ఖండించండి జర్నలిస్టులపై పెట్టిన కేసులను.
ఖండించండి, ఖండించండి.